నమస్కారం జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం ఇరవై నాలుగు సంవత్సరాలు పదివేల సంబంధాలు తెలుగు రాష్ట్రాల్లో ఇంటింటికి దగ్గరైన బంధువు జ్యోతి మ్యాట్రిమోని దీనిని బట్టి జ్యోతి మ్యాట్రిమోనికి ఉన్న ఆదరణ అర్థం చేసుకోవచ్చు ఇక ఈరోజు మరో మంచి సంబంధంతో మీ ముందుకి వచ్చేసాను ఈరోజు ఏ క్యాస్ నుంచి మ్యాచ్ తీసుకొచ్చాను అనే కదా అనుకుంటున్నారు ఇంకేం ఆలోచించకండి ఈరోజు ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి ప్రొఫైల్ వచ్చింది అది కూడా అబ్బాయి తరపు నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఈ క్యాస్ట్ లోనే మంచి అమ్మాయి కావాలి అని జ్యోతి మ్యాట్రిమొనిని అప్రోచ్ అయ్యారు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం ఇక ఈ రోజు జ్యోతి మ్యాట్రిమొనిలో వచ్చిన ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు రవలి వయసు ఇరవై ఆరు సంవత్సరాలు పుట్టింది లెవెన్త్ ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు హైట్ ఐదు పాయింట్ ఏడు ఇంచెస్ కలర్ వైట్ చదివింది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉంటుంది హైదరాబాద్ లోనే చుట్టాల వద్ద సొంతూరు నెల్లూరు కుటుంబం మొత్తం నెల్లూరులోనే ఉంటారు ఇక ఈ అమ్మాయికి ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు తండ్రి ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయ్ తల్లి గృహిణి చెల్లెలు అనిత డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది ఇక పెళ్ళైన తర్వాత వచ్చే అతని ఇష్టంతో సొంతంగా ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్ లో ఓన్ గా బిజినెస్ చేద్దాం అనుకుంటుంది ఇక వీళ్ళ కులం వచ్చేసి ఆర్య వైశ్యాస్ తనకి ఇష్టమైన కెరీర్ ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా చూసుకునే అబ్బాయి వస్తే చాలంటున్నారు వారి పేరెంట్స్ మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి మ్యారేజ్ సెట్ చేసుకోండి